ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు మంత్రులకు శాఖలు కేటాయించారు. అయితే ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో పాటు హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ అని చెప్పి జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళు తయారు చేసుకున్నటువంటి పోస్టులు, వీళ్ళు తయారు చేసుకున్నటువంటి కొన్ని బోర్డులు అనేటివి మాయమైపోయాయి. ఆయనకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇచ్చారు. హోంశాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ తన దగ్గర అట్టి పెట్టుకుంది. యాక్చువల్గా మొదట జనసేన అధ్యక్షుడికి హోం ఇవ్వాలి అని ఉన్న తెలుగుదేశం పార్టీలోని కొంత కీలకమైన నాయకుల క్యాంపు నుండి, ఆ కంపౌండ్ నుండి చంద్రబాబు నాయుడు గారి మీద హోం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వకూడదు అని చెప్పి బాగా, అంటే ఒక రకమైన ఒత్తిడి అనాలా, ఇవ్వకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా వాళ్ళు ఒక రకమైన వినతులు లాంటివి పెట్టుకున్నారు. సో అనుకున్నట్లే హోం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ దగ్గరే ఉంచేసి వంగలపూడి అనిత గారి దగ్గర పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ అవి ఇచ్చారు. జనసేన నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాల శాఖ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి ఓ బ్రహ్మాండమైన ప్రాధాన్యత శాఖలు జనసేన కానీ అని అప్రధాన్య శాఖలు అయితే మొత్తం మీద ఒక రకంగా అప్రధాన్య అంటే గ్రామీణం పర్లేదు కానీ బట్ హోము, రెవెన్యూ, ఆర్థికం ఇటువంటి కీలకమైనవి అయితే ఏమి ఇవ్వలేదు కదా. మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, పట్టణాభివృద్ధి ఇవేమి ఇవ్వలేదు. సరే, ఏదో ఇచ్చారు వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ పోనీయండి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ కాకుండా హోంశాఖ వంగలపూడి అనితకి ఇవ్వడం వెనుక డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. హోమ్ మినిస్టర్గా చాలా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, కొన్ని రహస్యంగా కూడా కొన్ని ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, కొన్ని సీక్రెట్ ఆపరేషన్స్ కొన్ని చేయాల్సి ఉంటుంది, ఇంకొందరిని టార్గెట్ చేయాల్సి ఉంటుంది, కొన్ని కేసులు రకరకాలుగా ఉంటుంది. సో ఇంత కీలకమైన యాక్సెస్ అంతా పవన్ కళ్యాణ్కి ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అధ్యక్షుడు ఒప్పుకుంటారు, ముఖ్యమంత్రి ఒప్పుకుంటారని చెప్పి బహుశా ఫస్ట్ నుంచి చాలామంది మనసు అంగీకరించలేదు. ఎందుకంటే ఒక కీలకమైన యాక్సెస్ పవన్ కళ్యాణ్కి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో అవసరం ఉంది కాబట్టి high and love and affection చూపెడుతూ ఉన్నారు. కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ అవసరం లేదు అనుకుంటే, పవన్ కళ్యాణ్ ఇంకేమైనా ఎక్కువ డిమాండ్ చేసే పరిస్థితి వస్తే అప్పుడు ఏ విధంగా తనని ట్రీట్ చేయాలో టీడీపీకి, టీడీపీ మీడియాకు బ్రహ్మాండంగా తెలుసు. సో నెక్స్ట్ 5 సంవత్సరాలు నారా లోకేష్ రాసినటువంటి రెడ్ బుక్ని ఎగ్జిక్యూట్ చేయాలి అని మరికొందరిని టార్గెట్ చేయాలనుకుంటున్న వేళ మరి అటువంటి అట్లా టార్గెట్ చేసుకుంటూనే మరికొందరిని వైసీపీ నుంచి బయటకు లాగేయాలి, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది కదా. కొందరిని వైసీపీ నుంచి కానీ బయటకు లాగాల్సి ఉంటుంది. ఇవన్నిటికీ కనుక హోమ్ పోలీస్ పవరే వాడాలి.
అటువంటి పరిస్థితుల అవకాశం పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వరు. తెలుగుదేశం పార్టీ దగ్గర అంటి పెట్టుకుంటారు. అది కూడా తెలుగుదేశం పార్టీ క్యాంపులో చంద్రబాబు, నారా లోకేష్ ఏం చెబితే అది వినే వాళ్ళకే ఇస్తారు. అఫ్కోర్స్ ఏ ముఖ్యమంత్రి అయినా వాళ్ళ కన్వీనియంట్ ప్రకారమే ఇస్తారనుకోండి. ఇప్పుడు అనితా గారికి కూడా బాబు గారు ఇచ్చింది అందుకనే. సో కీలకమైన ఆపరేషన్స్ ముందున్నాయని చెప్పి టీడీపీ భావిస్తున్న వేళ హోమ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి, అది ఆయన ఒక పవర్ సెంటర్గా ఆయన అక్కడ కూర్చోబెట్టి, ఇంకా ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్ళి గ్రీన్ సిగ్నల్ తీసుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీ దాన్ని అంతవరకు తెచ్చుకోదు. కాబట్టి పవన్ కళ్యాణ్కు హోమ్ లాంటి వాటి జోలికి పోనీయకుండా వంగలపూడి అనిత గారిని ఆ సీట్లో అయితే కూర్చోబెట్టారు. ఇప్పుడు ఇంకా చంద్రబాబు గారు, నారా లోకేష్ వీళ్ళ చేతిలో ఉన్నట్లేగా హోమ్, ఇంక ఇష్టం వాళ్ళు ఏం ఎగ్జిక్యూట్ చేయాలనుకున్నా ఎవరి అనుమతులు ఎవరి పర్మిషన్స్ అయితే <clears throat> ఏం అవసరం లేదు కదా. సో అందుకనే రాజకీయంగాను అడ్మినిస్ట్రేటివ్ పరంగాను రకరకాలుగా అన్ని విధాలుగా కూడా హోమ్ కీలకం కాబట్టి అది పవన్ కళ్యాణ్కి ఇచ్చే పని ఖచ్చితంగా టీడీపీ చెయ్యలేదు. సో జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళైతే నిరుత్సాహపడ్డారు. Deputy chief minister, home minister Pawan Kalyan చెప్పుకుందామని, అదైతే జరగలేదు.